నా కొడుకరాల కన్న కొడుక కుమార,
కుమారా.
అన్ని ఎట్లా కానీ కొడుక శంకర్ కన్నా మర్చిపోయినరా
శంక
కానీ అన్ని ఎట్లా చెప్పుకున్నా
అయ్యో ఇప్పుడు అది లేకుంటే ఏమైతుంది?
కొడుక ఏది లేకుండా ఏం తక్కువ ఏం లేదు. ఓ పక్కన
మళ్ళీ శంకు కూడా మళ్ళీ తర్వాత
ఆ పక్కన
బాబు బాబా నాకు నాతో మాట్లాడతలేదు.
ఓ మాట్లాడపోతే లేరాలపై ఫోనా
నువ్వు ఉన్నావు కానీ ఇది వరకు రెండు సార్లు పోతే నా మీద బాగా ఒరు ఊరు చూస్తాను. ఇప్పుడు పోతే మళ్ళీ ఏమంటారు
అనుకో.
ఇయ్యపోతే గుంజుకొని రాపోరా.
బాబా?
మళ్ళేంద్రా
మళ్ళీ ఏమంటారు మమ్మీ? ఇగో మా బాబు ఇంకోటి ఏదో మర్చిపోయిందట.
ఇంకేం మర్చిపోయిందట్రా?
ఏదో ఇట్లా పట్టుకొని ఊతాడు చూడు భూమి అని.
శంక ఏడున్నదట.
అగో అది అక్కడ పెట్టినా ఇది.
ఇప్పటికే రెండు సార్లు వస్తే ఏదో మర్యాద కొద్ది ఇచ్చిన నేను. శూలం కావాలన్నా శూలం ఇచ్చిన, నీకు జోలెలు కావాలన్నా జోలెలు ఇచ్చిన. ఆ మళ్ళా శంకు గింక అన్నాం అనుకో మంచిగా ఉండదు మర్యాద.
బాబా మా బాబు ఇవ్వన్నాడు, మర్యాద కొద్ది ఇస్తానో ఇయ్యి, లేకపోతే నేను చెప్తాను.
ఈ వాని నందీశ్వరుడు ఏనాడు ఇంటికొచ్చి ముందట నిలబడ్డవోలే
రోకల బండతోటి
అగో మూలకే ఉన్నది బరిగ చేత పట్టుకొని, అగో అటువంటి ఒక్క చిన్న కూర చేత పట్టుకొని నందీశ్వరుని వేటికొచ్చి ఈ ఆ ముక్కు మీద కొట్టబట్టే ఓ దేవుడా.
లోకల్ పంచాల గిర్ల అమ్మవారు పార్వతమ్మ ఎరలేని కోపాలు కట్టింది ఎదురా నందీశ్వరుడా అని. ఒక్కసారి రెండోసారి మూడోసారి కానీ అమ్మవారు పార్వతమ్మకు ఎరలేని కోపాలు కచ్చి అగో చేతి లోపల రోకలి పండు ఏనాడు ఉన్న రోకలి పండుతోటి గలగల గలగల పెట్టి నంది మీద ఏనాడు మూతి మీద ఏనాడు ఒక దెబ్బ కొట్టల్ల కల్లా ఈ తండ్రి వాడు నందన్నావో దేవుడా, తండ్రి వాడు నందన్నకు అమ్మవారు పార్వతమ్మ దెబ్బ కొట్టంగానే మీది గుండె యొక్క పదహారు పండ్లు ఇక మల్లన్న ఊసిపాయే ఓ దేవుడా.
బండ దేనికి దండివాడు రానందనుడావు
కూడా వద్దనమ్మా ఓ దేవుడా
నన్ను కూడా వస్తావమ్మా దేవుడా.
నాయనా ఓ నాన్న లోకాల శంకరా,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిడే కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నీ శంకు మీద పండు అయ్యా ఓ నాయనో,
ఏమైందిరా?
నీ సూర్య మీద పండు అయ్యా ఓ నాయనా, నీ సూర్య మీద పండు అయ్యా ఓ నాయనా, నేను గోడు కోడలంగా అమ్మవారు పార్వతమ్మ దగ్గరకు వచ్చి అగో నన్ను కొట్టింది, నాకు మూతి పట్టి రక్త రక్తం కారుతుంది నాయనా.
నానాలోకాల జంగల నేనెట్ల బతికల్లా అని నంగన్న పదెల్ల బొబ్బలు పడతండు ఐదల్ల హారతి పడుతూ ఉన్నాడే. నా దేవుడు తంగవయ్యా తంగవయ్యా,
దేవుడు దండవయ్యా దండవయ్యా.
నా తంగవయ్య కళ్ళ చూసేవో దేవుడా. కొడుక భూలోక నగరాన్న భూలోక నగరం లోపల పుట్టేది ఉన్నది కొడుక. రానున్న కాలం లోపల భూలోక నగరం లోపల నంగన్నవై భూలోక నగరం లోపల పుట్టేది ఉన్నది. నీతోటి నవ మానవులు బతికేది ఉన్నది కొడుక. ఎట్లా వ్యవసాయం చేసేది ఉన్నది నా కొడుక. నంగన్న ఒక్క మాట చెప్పుతన్నా మాట మనసందు పెట్టు పోయే ముచ్చ నువ్వు ఆలకించున కొడుక. ఏదన్నా కోపానికి వచ్చి రైతన్న వాడు దెబ్బ కొడితే మొదటి దెబ్బ అది రెండో దెబ్బ నీ తల్లి పార్వతిది కొడుక. మూడో దెబ్బ నీకు దాకుని దీవెన పెట్టిన పరమాత్ముడు జంగమయ్యా. ఆ పరమాత్ముడు జంగమయ్యా బండి బండి కట్టుకున్న పరమాత్ముడు ఏటికి ఎదురు కట్టి సారికి సౌందం తెస్తానన్నా ఈ దేవాల దేవతలను దెబ్బన్న పాలైతానా? ముప్పై కోట్ల మూడు అరవై కోట్ల ఐదు వందల లింగాలు ఆచారవంతులు సురాయాక్ష కరణ గంధర కిన్నెరక పురుష కనక సాధినందనే దేవాల దేవతుల్లా అమ్మవారు పార్వతమ్మకు సారికి సౌందర్య భగవంతుని కాదనుకోని పరమాత్ముడు ఆ లోకాల శంకరుడు అగో పిల్ల చాడల్ల పోతని పలుకుతున్నాడు. ఆ పరమాత్ముడు లోకాల శంకరుడు పిల్ల చాడల్ల పోతాడని ఆ పరమాత్ముడు జంగమయ్యా అగో ఎట్లా పోతున్నాడో ఎట్లా పోతున్నాడు? ఏకు తమ్ముతూరావు ఎవల వాడ దక్కేలా తొవ్వలా చెప్పరే రాజన్న, దారిలో ముళ్ళున్నదాని చెప్పరే రాజన్న. జనజల్లకరుడు వందన రాజన్న, చెల్లేని బేరవాంటున్నవా రాజన్న, చెల్లేని బేరవాంటున్నవా రాజన్న, రాజన్న లింగాల రూపాయంటి రాజన్న, లింగాల రూపాయంటి రాజన్న,
బాడ గోడ బొక్కులంటి కంబాల కోడమక్కులంటివే రాజన్న,
కంబాల కోడ మొక్కులంటే రాజన్న.
కంబాల కోడమక్కులంటివే రాజన్న.
ఏమి తప్పుతున్నావు ఎవరి వాళ్ళ దగ్గర తవ్వలా
రాజన్న
ముళ్ళున్నదా అని చెప్పలే రాజన్న.
చెప్పవే రాజన్న, చెప్పవే రాజన్న.
నా దేవుడు దంగమయ్యా దంగమయ్యా,
దేవుడు దంగమయ్యా దంగమయ్యా,
నా దేవుడు దంగమయ్యా దంగమయ్యో,
నా దేవుడు దంగమయ్యా దంగమయ్యా,
నా దంగమయ్య పోత దురా ఓ దేవుడా,
దంగమయ్యా వదలురా ఓ దేవుడా, ఓ దేవుడా, ఓ దేవుడా,
నా ఎల్లై రాజ్యాల మీద ఓ దేవుడా, నా కొల్లై దేశాల మీద నారాయణ,
కొల్లైతే చాలా మీద నారాయణ,
నా సంగమయ్య పోత దురా ఓ దేవుడా.
దంగమయ్యా వదలురా ఓ దేవుడా.
దేవదేవుడు దేవదంగమయ్య పిల్ల జాలల ఎల్ల రాజ్యాలు కొత్త దేశాలు తిరుగుతున్నాడమ్మా. పరమాత్ముడు లోకాల శంకరు తొరు బాగా పోత ఉన్నాడమ్ము. నాలుగు రాజ్యాలు నవగండ మూడు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగి తిరిగి వేషారిపోతున్నారు కానీ అందమైన పిల్ల పరమాత్ముడు దొరుకుతలేదు. పరమాత్ముడు దేవలోకం విడిచిపెట్టి కనుక మరి నాగలోకం వెళ్ళిపోతాడు పరమాత్ముడు సంగమయ్యా. అయ్యో నాగలోకం రాబోతనం ఉన్నాడు, నాగలోకం రాబోతనం ఉన్నాడు.
రాజకుమారాజు రాజకుమారాజా రాజకుమారాజు ఎల్లకుమారాజా
దేవదేవుడు దేవతంగమయ్య నాగలోకం వెళ్ళిపోయాడు. నాగలోకం మొత్తం తిరుగుతున్నాడమ్మా. నాగలోకం తిరిగిన అందమైన పిల్ల భగవంతుని కనిపించలేదు. దేవలోకం తిరిగిండు, నాగలోకం వెళ్ళిపోయిండు పరమాత్ముడు. నట్ట నడువ ఉన్నది నరలోకమమ్మా. నరలోకం అంత వెళ్ళిపోతా ఇప్పుడే అని పరమాత్ముడు సంగమయ్యా. ఆ పరమాత్ముడు లోకాల శంకరుడు. దేవలోకం మొత్తం తిరిగిన అందమైన పిల్ల దొరుకుతలేదు పరమాత్మునికి. ఆ నాగలోకం పోయినా కానీ అందమైన పిల్ల దొరకలేదు. అరరరరరరే, పది మంది లోపల పంటు పందాలు కట్టుకొని నేను వచ్చిన అడ్డబట్ట కట్టిన ఆడదాని కింద నేను ఓడిపోతానా? ఏ పార్వతమ్మ సాడికి సౌదింది తెచ్చి అడిగి నేను కడతాను పాట పలికిన నేను. దేవలోకం లోపల నాకు పిల్ల దొరకలేదు, నాగలోకం లోపల పిల్ల దొరకలేదు. నట్టనను నరలోకం లోకం పోతాడు పరమాత్ముడు. ఆగో ఆటలు ఆడుకుంటా పాటలు పాడుకుంటా లోకాల శంకరుడు పరమాత్ముడు. నా దేవుడు దంగమయ్యా దంగమయ్యా,
దేవుడు దంగమయ్యా దంగమయ్యా,
దేవుడు దంగమయ్యా దంగమయ్యా,
దేవుడు దంగమయ్యా దంగమయ్యా,
నా ఎడవత ఉన్నాడు నారాయణ,
దేవుడు ఎడవద్ద ఉన్నాడమ్మా నారాయణ,
నా ఎడవత ఉన్నాడు దంగోడు,
ఎడవద్ద ఉన్నాడు రా దంగవాడు,
నా ఎల్ల దేశాల మీద ఓ దేవుడా,
ఎల్లయ్యా చాలు మీద ఓ దేవుడా,
నా కొల్ల దేశాల మీద దంగమయ్యా,
కొల్లైతే చాలు మీద దంగమయ్యా,
నా దంగమయ్య ఓతడు రామో దేవుడు,
దంగమయ్యా ఓదడు రా ఓ దేవుడా,
నా దంగమయ్య ఓతడు రామో దేవుడా.
దంగమయ్యా ఓదడు రా ఓ దేవుడా.
ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాల మీద పరమాత్ముడు పోత ఉన్నాడమ్మా. నాలుగు రాజ్యాల గంట ముగ్గురు ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాల మీద పిల్ల మాత్రం దొరుకుతలేదు. నా తిరిగి తిరిగి దంగమయ్యా ఓ దేవుడా,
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 నా వేషాన్ని పోతడు రా దంగవాడు.
వేదాలు పోతడు రా దంగమయ్యా.
ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరుగుకుంటా తిరుగుకుంటా రావంగా ఆ పరమాత్ముడు వచ్చే లోపల శంకుపోయిన బట్ట వేల వారు శంకుపోయిన వారాలు శంకుపోయిన వారాలు వారి నీలారి కన్ని వాళ్ళ గర్భాన పుట్టిండు ఏడుగురు కొడుకులయ్యా. ఏడు తోడ పుట్టింది ఆరు గంగదేవి. అగో అంద చందాలతోటి అగో లోకిళ్ళ లోపల ఉంటున్నాయి. పరమాత్ముడు వేషాలు పోయత్త వల్ల తోటల్లో ఉన్నది. ఆ కాలం నాడు పెద్దల కచ్చింది పెద్దల బాల కచ్చింది బతుకమ్మ పండుగ నాడు మరి ఆడపిల్ల గంగదేవి ఏడు దాశల పడి పెట్టుకొని బతుకమ్మలు పట్టుకొని ఎత్త వల్ల తోటలో ఆడుకుంటానని.
అగో అడవిల్ల గంగదేవి అమ్మా, ఏడుగురు దాసోళ్ళని పిలిచైన గాని ఆడుకోని పోత పాడుకోని పోతనాని దాసి వాళ్ళని పిలుస్తున్నదోయి. అమ్మా దాసిలాలా,
ఓ ఓ అంటాను.
నేను ఒక్కళ్ళని పిలిస్తే గింతమంది ఉంటారని
అవ్వా ఎనుక ఏడుగురు ఉన్నావు, ఎవరిదన్నా ఒక పేరు పెట్టి పిలువు, వాళ్ళొచ్చి ఇది పని చేస్తారు.
గా కవిత లేదా అని ఎటువైందే?
లేదవ్వా, ఆమె బాగా దూరం పోయింది.
ఎక్కడికే?
ఆమె ఆంధ్రకు పోయింది.
ఎందుకు?
చంద్రబాబు నాయుడు కాట గడ్డవుల గడ్డ పుట్టిందట, అప్పాల పుల్ల పెట్టి అవించడానికి పోయింది.
ఎలా పుట్టిందే గడ్డ?
గడ్డవుల
నయ్యం.
గడ్డపార పట్టుకోమని పోయినవే బిడ్డ, అదంతా లేకపోయా.
అక్కడ రాకపోయేద్దా?
రచయిత లేదా?
ఆమె కూడా లేదు.
ఎటువై ఎటువైందే?
లేదమ్మా లేదు, వాళ్ళ అత్తని కిందేసి మామని మీదేసిన పొద్దుగల ఫస్ట్ బస్సు కామారెడ్డి పోయిందని.
వాళ్ళకు రందే లేదు మధ్యలోకి ఎందుకే?
అత్తని కిందేసి మామని మీతే మీదేస్తారు ఎక్కడన్నా?
అయ్యో ఏమి ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం మాటలు ఇచ్చేద్దాం అనిపించిందా అవ్వ దొరసాని?
కాదానే? ఆ
మొన్న పదిహేను రోజులు జనం కొట్టింది ముసల్లానికి.
ఆ
ముసల్లాని ప్రాణం పోయింది. ముసల్లాని ప్రాణం పోవుడే ఆలస్యం, ముసలాని టెక్ వచ్చింది అవ్వ.
టెక్ కాదే, హార్ట్ అటాక్.
ఆ గదే వచ్చింది. ముసలోని తీసుకుపోయి అసలు బెడ్ మీద వారేసిర్రు, ముసల్లాని గడ్డ వారేసిర్రు. ఇక ముసలి కింద ముసలోడు మీద, ముసలి కింద ముసలోడు మీద.
దిక్కు ముండ సప్పుడే కుక్కో. అవునే, అదంతా లేకపోయా.
ఆ లేదు, అలా తాత పెద్ద మనిషి అయితే పొలంలో పట్టుకుని పోయింది.
రాజేశ్వరి లేదా? ఎటువైంది?
ఏ మనిషి అమ్మ రోజే.
దిక్కు వల్ల ముండా.
ఏంది ఆగో మొగలు పెద్ద మనుషులు కాదా?
మొగళ్ళు పెద్ద మనిషి అవుతారే? ఎట్లయితారే? ఎట్లయితారు?
తాత పెద్ద మనిషి కాదా? అబద్ధం అని కూడా చెప్పు. అయినా కాలేదా? నువ్వు కాలేదా బాబా?
అయిందట.
వాళ్ళ
పెద్ద మనిషి కాదే, అరవై ఏళ్ళ వృద్ధుడు.
గాలే గాలే తాతయ్య కింది మీద మొత్తం వచ్చినాయట.
అరవై ఏళ్ళ వృద్ధుడు అని ఆలే.
ఏంటి హిందీ అంటే ఏంటి, మీది అంటే ఏంటి?
కింది పాలు మీది పాలు ఊసిపోయినాయట, పాల పళ్ళు వచ్చినాయట. మెత్త మెత్తటి ఒత్తుకు తింటారని సకినప్పాలు గ్యారప్పాలు పట్టుకుని పోయింది.
ఇన్ని బఠానీలు కొంటావు మన పేరు.
రెండు కిలో పోతాయిందిరా.
గా ముసలోళ్ళకు గారప్పాలు సకినప్పాలు గా బఠానీలు తంగుతాయి.
అబ్బో ముసలి మాత్రం చిన్న అనుకుంటున్నావా? లోటడి షాయ పోసుకొని వేడి వేడి షాయలు చిన్న చిన్న ఉంచుకొని లేచి మెత్తబడ్డాక తింటలేదా ముసలోళ్ళు?
ఓహో అవునే దాసి, మరి అదంటే అటు రాయే.
ఇలా ఇలా గట్టి తింటారు.
మరి ఇంట్లో వాళ్ళు ఉన్నారే?
రజిత్ ఉన్నది, అతని పని చేస్తుంది.
రజితని పిలిస్తే వస్తుందా? బిడ్డ రజిత,
అట్టారవ్వా.
నీది నోరా ఈ ఊరు మోరే.
మూడు పది రకాల చిత్తకర్తల కుక్క మొత్తుకున్నట్టున్నది.
ఏ పడతావు కుక్కల జోలు పోకు, పిక్కలు విత్తాయి, పిక్కలు
ఏ బాడు లంజ అంట.
ఏం చేస్తున్నావే ఇంట్లో?
బాబా నా పని పాడుగాను కొడుతుందా తీరుతుందా?
ఏం పని చేస్తున్నావే?
నేనవ్వా
ఏమి చీరే తీడి తీడేస్తున్నావు? ఇది
అయ్యో ఇక నా చీర పడ్డదా నీ కన్ను?
ఇదేమి చీరే?
ఇది పోయిన బతుకమ్మ పండుగ ముందట ఆధార్ కార్డు రేషన్ కార్డు పట్టుకొని పోతే ఇచ్చిర్రు చీరే.
ఏమి చీరే అది?
ఇది పాలిచ్చే చీరే.
చీరలు పాలు ఇచ్చినాక గౌడు పాలు ఎందుకు, డైలీ పారాలు ఎందుకు? ఎన్ని లీటర్లు ఇస్తున్నావు పాలు?
ఏ ఎవరు అంతట్లో మాట్లాడతావు? పాలిచ్చే చీర అవ్వా?
పాలిచ్చే చీర కాదే, పాలిస్టర్ చీర అను.
ఆ సరే.
పొంగేసుకో మొగోళ్ళంతా చూస్తారు.
ఆ నా సంవత్సరం పోతాను ఖచ్చితంగా.
ఏ ఉడకపోతుంది నడుగు చూసి పని.
అవునే దాసి, ఎవరన్నా ఇసురతో టిల్లలు కత్తారే?
అవ్వా ఇసురు అంటే ఖర్చులు కాదవ్వా.
ఆ
ఇప్పుడు నేనేమన్నా అన్నా నీతోటి? నా పని కొడుతుందా తీరుతుందా అన్నా?
అల్లేదానే ఏం పని చేస్తున్నావని అడిగినా.
నేనా ఉడుకుడుకు బోర్డు తీసి మంది కొప్పలేదు వారం వస్తాను.
ఆ అంటే మంది కొంపలేమో కాలిపోవాలి, నీ కొంపేమో చల్లగా ఉండాలనా?
నేను అన్నా నానవ్వా, నేనేం చేయాలి?
మరి ఇప్పుడు అంటున్నావు కదా.
నా కట్ట పాడుగాను కొడుతుందా తీరుతుందా?
ఆ
అవ్వా ఇక ఏం చేయాలి? ఊరు కడపడా ఏడు కమ్మల గుడిసె ఒక్కటే.
ఆ
ఇక పక్క పట్టు నాలుగు గుడిసెలు ఉండే కానీ ఓ పక్కకు ఒక్క పక్కకి వేసుకున్న గుడిసె. ఇక మరి ఎవరు బర్రెలు కొట్టుకొచ్చిర్రో, ఎవరు ఎడ్ల కొట్టుకొచ్చిర్రో, ఎవరు గొర్రెలు కొట్టుకొచ్చిర్రో, ఏ సుట్టే తాగిర్రో బీడే తాగిర్రో, అయితే అగ్గి కొట్టించారు, అయితే ఆడ వారేసినట్టుంది.
ఆ
ఆ
ఇక ఏ పారేసుడు వారేసిర్రో రౌలుకుంటా రౌలుకుంటా ఇదివరకు అక్కడ బండిని చూసావా గటు అవి గట్ల మండుకుంటా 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 వచ్చింది.
ఆ
అవి ఏ అక్కడ వచ్చిందో నా గుడిసెకు తగిలింది.
ఆ
ఏ గుడిసెకు తలుగుడే ఆశ బర్ర మండింది, బుర్రన కూలింది, అయితే బూడిద అయిపోయి.
ఆ
ఏ వంద రోజుల పనికి వచ్చేటల్ల కల్లా ఏమున్నది అచ్చి బూడిద కనబడుతుంది.
ఆ
అయ్యో భగవంత నారాయణ, ఏం చేయాలి? తినబోదామంటే తినలేదా, పండబోదామంటే మంచం లేదా, ఉండబోదామంటే ఇల్లు లేదా, ఏం చేయాలి అని బాగా ఆలోచించిన.
ఆ ఆ ఆ ఆ
ఎట్లయితే గట్లే మొన్న ప్రజావాణి వైపు పెట్టలేదా?
ప్రజావాణి.
ఆ ప్రజావాణి ఇక ప్రజావాణి పెట్టిరు కదా, ఇల్లు ఎట్లా కట్టిందంటారు డబల్ బెడ్రూమ్ అని.
ఆ ఆ
అయితే ఓ ఆధార్ కార్డు ఓ రేషన్ కార్డు రెండు ఫోటోలు పట్టుకున్నా.
ఆ
ఇక అయితే మెల్లగా అయితే వార్డు నెంబర్ దగ్గర పోయినా.
ఆ
వార్డు నెంబర్ దగ్గర పోతే బిడ్డ ఇప్పుడు మా వార్డు నెంబర్ ఏం లేదు, ఇంకా వెళ్తలేదు మాది అన్నారు.
ఆ ఆ
ఇక మరి అక్కడికి సర్పంచ్ దగ్గరికి పోయినా. అక్కడికి పోతే బిడ్డ ఇంకా మేము ఎక్కలేదు, ఇంకో నాలుగు రోజులు ఎక్కుతాం అప్పుడు రాపోమని అన్నారు.
ఆ ఆ ఆ
మరి ఎంఆర్ఓ దగ్గరికి పోయినా, ఆయన దగ్గరికి పోతే ఆయన దేకుతలేడు.
చెప్తలేరు.
ఎవరు మండలం కాడికి పోతే నన్ను దేకినోళ్ళే లేరయ్యా.
ఆ ఆ
ఏం చేయాలి? ఇక ఒక్క రోజు రెండు రోజులు నాలుగు రోజులు ఇక బాగా ఆలోచించిన.
ఆ ఆ
ఇక నేను ఒక్కదాన్ని పోతే నన్ను దేకుతలేరు, నా మాట చేస్తలేరు అని బాగా ఆలోచించిన.
దేవుతలేవు. ఆ ఆ
ఇంటికి వచ్చిన, వచ్చి అటు చూసిన వాడు వంద రోజుల పని పోయినా, వంద రోజుల పని పోయి వచ్చిన, ఉడుకుడుకు ఆయన నీళ్ళు కాబెట్టుకున్నా, తడిపెడి తడిపెడి తాళం చేసి బట్ట కట్టుకొని ఇక అటు చూసిన కల్లా బూడిద ఉన్నది పోయినా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఈ బూడి తీసుకుపోయి పక్క పడి నాలుగు కొప్పలు ఉన్నాయి.
ఆ
ఆ నాలుగు కొప్పలు వారు ఇక నాలుగు కొమ్మలు వారు వసులకు నాలుగు కొమ్మలు బర్రగాలి బుర్రకు. ఇక వాళ్ళు నలుగురు, నేను ఒక్కదాన్ని, ఐదుగురు ఆయన. ఇక ఇక వాళ్ళు రెండు ఫోటోలు, వాళ్ళు రెండు ఆధార్ కార్డులు, ఆధార్ కార్డు బట్టి రెండు ఫోటోలు, అప్లికేషన్ ఫామ్ పట్టుకొని వాళ్ళు న్యాయపడి బయలుదేరారు. ఇక ఇక నేను ఒక్కదాన్ని, వాళ్ళు నలుగురు, ఇక ఐదుగురం అవుతుంది. ఇక ఐదుగురు పోయి అక్కడ మండలం కాడ ధర్నా చేస్తే ఇక మొత్తం ఈ TV, Gemini TV, EC, ESR TV, ఎన్ని టీవీలు వచ్చినాయి. ఇక ఇక అప్పుడు మమ్మల్ని దేకి ఇక ఇందిరమ్మ కోటరు ఇస్తాను అన్నారు.
అప్పుడు మిమ్మల్ని దేకి
ఇక
ఇందిరమ్మ కోటరు కాదే, ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కట్టించిందని.
ఆ ఇందిరమ్మ పథకం కింద ఇల్లు కట్టిస్తాను అన్నారు.
సరమంచి దాసి వాళ్ళ మనం ఆడుకోనద్దాము పాడుకోనద్దాము రమ్మని ఆనాడు అటువంటి ఒక్క ఏనాడు దాసొల్ల నెంబడి పెట్టుకొని ఆడవిల్ల గంగదేవి బతుకమ్మ బండ కాడికి వస్తున్నదోయి. దాసి, నీ బతుకమ్మ వేసుకున్నావా అని?
ఓ అయ్యో పెంచుకుంటానవ్వా, పెంచుకుంటానా.
ఏదే నీ బతుకమ్మ?
ఇక ఇదేంది?
నీ బతుకమ్మ ఏదే?
మళ్ళీ నేను అప్పుడే పెట్టుకున్నా
నీది అప్పుడే వేసుకున్నావా? ఏదో నీ బతుకమ్మ ఏదే?
నీ అంత లేటా నాని?
అంతేనా?
ఇగో ఇగో నా నా బతుకమ్మ చూడు,
నువ్వు ఉన్నట్టు నీ బతుకమ్మ ఉన్నది కదనే.
చూడు
నువ్వెట్టున్నావు నీ బతుకమ్మ పెట్టే ఉన్నది.
నా బతుకమ్మ వేషం మీరు వేరుగా.
బిడ్డ, నీదేదే బతుకమ్మ?
ఇక ఏందా ఇక నా బతుకమ్మ మూడు వేసుకు.
ఇది నీ బతుకమ్మేనా?
ఇగో పెద్ద పెద్ద పూలు పెడితే చెప్పారైంది.
మరి ఇక్కడ పెట్టుకో నీ బతుకమ్మ.
ఇగో పూలు, ఇగో ఇగో రేగు పూలు, చింత పూలు, చిక్కుడు పూలు,
ఏం పూలు పెట్టుకున్నావే? ఆ ఆ ఆ
సోకల్లి పూలు, పాసత్ర పూలు, తంగడి పూలు.
ఆ ఆ ఇంకా రేగు పూలతో నీ చింత పూలతో బతుకమ్మ వేస్తారే, అంతేనా?
అట్లయితేనే పెద్దగా అయింది మరి. ఇగో గౌరమ్మ దూరం ఎత్తున్నదో దుద్ద గౌరమ్మ,
ఇది ఏం గౌరమ్మనే? ఏ ముద్ద గౌరమ్మ.
గదేనావా దుద్ద గౌరమ్మ, దుద్ద గౌరమ్మ.
ఆ ముద్ద గౌరమ్మ, దుద్ద కాదే ముద్ద గౌరమ్మ.
ఏమో నాకు అంటావు.
నీకు అరరాదు కానీ
అగో ఆడుకున్నాది ఏడుగురు దాసల్ల నెంబడి పెట్టుకొని అమ్మవారి గంగదేవి అందమైన అడవిల్లైన గాని బతుకమ్మ ఆడంగా ఒక్క పాట అంటారు, బతుకమ్మ కొట్ట బొంగ ఇంకో పాట అంటారా అని అగో బతుకమ్మ ఆట ఎట్లా ఆడుతున్నారు?
ఆ
అయ్యి ఏమేమి పువ్వుపురే గౌరమ్మ, ఏమేమి కాయపురే గౌరమ్మ.
ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి కాయపునే గౌరమ్మ.
అక్క నాకు పాటలు రావు, అందుకనే ఎట్లా పాడతాను, నువ్వు ఆడరాదే.
బాబా మేము అసలు దాశంలో నాకు మాకు పాటలు.
మరి నువ్వు ఆడితేందే? ఆ
బాబా మీ అందరికన్నా వెనుక చీర నేను నాకు నాకు అత్తయ్య, నువ్వు ఆడనే మేము
మీకు రావా?
ఓ కొత్త కొత్త పాటలు నేర్చుకున్నావాట కదా.
నేర్చుకోవాలి.
రామ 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 ఉయ్యాలో రమణేసి రా ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాలో, రామ
రామ రామ రామ ఉయ్యాలో రమణేసి రా ఉయ్యాలో.
రామ ఉయ్యాలో, చీరే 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 చీర
ఏ ఆగుర్రే మీరు అయితే ఆగ ఆగ
దిక్కువల్ల ముండా
మళ్ళా ఇంకా కూడా
నీకు పాట పాడుతుంటే సీరు ఊసిపోయింది తెలుస్తలేదు, ఉన్నది తెలుస్తలేదా?
పట్టుకొని మొగలు చూసి పాడు చేస్తున్నారు.
పట్టుకుంటారు. గీత ఎగిరే పెడితే నాకే మనసులో పడుతుంది.
దిక్కువాలి పోయి
సీరియస్ తెలుసలే అది
నీకు సీరు ఊసిపోయింది తెలుస్తలేదా?
నేను మీరు ఆట అంటే ఆటలో నీలం అయిపోయాను నేను.
ఆటలా నీలమైంది.
మరి మీ ముందర కొడతాను, నువ్వు వెనక కొడతాను, ఇదేందన్నట్టే.
బాబా ముందర కొట్టపోతేనో మీతోటి బాధ, వెనుక కొట్టపోతేనో దోమతోటి బాధ.
ఆ ఆ
అందుకని రెండు తీరు కవర్ చేస్తాను, ముందర కొడతానే దోమలకి వెనుక కొడతాను.
అమ్మా
నవరాత్రులు ఆడుకోని నది లోపల నిమజ్జనం చేస్తారట. అగో అమ్మవారు గంగదేవి ఏడుగురు దాసుల నెమ్మడి పెట్టుకొని గంగల ఒట్టుకు బతుకమ్మలు ఆడుకొని గంగ లోపల నిమజ్జనం చేస్తానని ఇక ఏమేమి పువ్వపురే గౌరమ్మ, ఏమేమి కాయపురే గౌరమ్మ,
ఏమేమి పువ్వులే గౌరమ్మ, ఏమేమి కాయపులే గౌరమ్మ,
పువ్వపురే గౌరమ్మ, ఏమేమి కాయపురే గౌరమ్మ,
అబ్బా ఏమేమి పువ్వులే గౌరమ్మ, ఏమేమి కాయపులే గౌరమ్మ,
గుమ్మాడి పువ్వపురే గౌరమ్మ,
గుమ్మడి పువ్వులే గౌరమ్మ, గుమ్మడి కాయపులే గౌరమ్మ,
గుమ్మాడి చెడి కింద ఆడచిలి కల్లాల బాడచిలి కల్లాల గంగమ్మ గుట్టలు
ఏం
గౌరమ్మ దగ్గరికి జరిగిపోయిందంట. అరే
ఏం మాట్లాడుతున్నా? దిక్కువాలి కొట్టి కొట్టిన సంది
నేను అన్నట్టు అని నువ్వు నేను అన్నట్టు నువ్వు అంటావు గిట్లాను.
ఇప్పుడు మీరన్నట్టే నేనంటే నేనేమంటా ఎట్లా?
ఏమేమి పువ్వు
పునే గౌరమ్మ, ఏమేమి గాయపునే గౌరమ్మ.
ఏమేమి పువ్వులే గౌరమ్మ, ఏమేమి కాయపులే
గోరంత పువ్వు
పువ్వునే గౌరమ్మ గోరంత కాయపునే గౌరమ్మ.
అయ్యో
గోరంట పువ్వునే గౌరమ్మ గోరంట కాయపునే గౌరమ్మ.
ఇలా గోరంత చిలకల్లా చిలకల్లా బాల చిలకల్లా కన్నుమ్మ గుడ్డలో మమ్మ తిరిమేడలో నాగోని పీనుంగరాజులు తారగోరంగలు ఘనమైన గొన్న పూలే గౌరమ్మ గజ్జల వడ్డాలే గౌరమ్మ.
ఘనమైన కొండ పూలే గౌరమ్మ గజ్జల వచ్చారమే గౌరమ్మ.
నేను నీకెత్తునే గౌరమ్మ నేనెత్తి వరిగిస్తున్నా.
గౌరమ్మ నేనెత్తి కొరిగిస్తుడే గౌరమ్మ ఎత్తి కొరిగిస్తారే. అగో ఏడుగురు దాసలను వెంబడి పెట్టుకొని అమ్మవారి గంగదేవి నది లోపల నిమజ్జనం చేస్తున్నదో.
ఆ ఆ
ఏంది నువ్వు వేస్తలేవు? మీ అందరూ వేసినావు ఎందుకే?
నేనయ్యా ఎల్లుండి మళ్ళీ మా అవగారికి కట్టాడు బతుకమ్మ పండుగ.
అమ్మగారు ఇంటికాడ ఆడుకుంటే అక్కడ వేసుకోవాలి.
ఇగో ఇక్కడ ఇప్పుడు మళ్ళీ వంద రూపాయలు పెట్టి మళ్ళీ పూలు కొడతారా అన్నా అంతేనా?
గజ్జలేస్తుంది అట్లా పోతే.
అయితే అద్దు.
అగో బతుకమ్మ నిమజ్జనం చేసి ఏడుగురు దాసలను ఎమ్మడి పెట్టుకొని అగో గంగ లోపల నిమజ్జనం చేస్తున్నదో.
ఆ ఆ
ఆడవిల్ల గంగదేవి ఏడు గంగలెక్కుకోని గంగ లోపల ఎప్పుడు అటువంటి బతుకమ్మ లేదు గంగ ఒడ్డు లెక్కంగా నా దేవుడు జంగమయ్యా జంగమయ్యా,
దేవుడు జంగమయ్యా జంగమయ్యా
నా దేవుడు జంగమయ్యా జంగమయ్యా, ఏయ్ నా జంగమయ్య కళ్ళలు దేవో దేవుడు
జంగమయ్య కళ్ళకు దేవుడా.
జానమంట తల్లు అనే దేవునికి గుండెలకు బెల్లు అనేవో దేవుడు,
ఉండకు బెల్లవారే ఓ దేవుడా.
గుండెలకు బెల్లు అనే నారాయణ. ఆడపిల్ల గంగదేవుడు చూసే వరకు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు పొడిచే బొద్దుకు అనుకున్నది ఆడపిల్ల గంగరేఖ వంకలేదురా. అబ్బా అబ్బా ఇన్ని రాజ్యాలు కానీ తన చందాలతోని నాకు ఆడపిల్ల కనిపించలేదు. పరమాత్మునికి జాలుగుండ వెళ్ళవన్నది కుండలకు వెళ్ళవన్నది పరమాత్ముని జంగమయ్యకు బతుకమ్మలేసింది. దాశలు పడి పెట్టుకోని తల్లిలో వేడికి ఎప్పుడు వాయను. ఆగో గంగదేవుని పరమాత్ముడు ఆగో మనసులో విశాల మరి ఆడపిల్ల వేయింది ఎవరి బిడ్డ లేకపాయే. ఈ శంకు పోయిన పట్టం లోపల పరమాత్ముడు కనుక మరి ఇప్పుడే నేను వెళ్ళిపోతా. అగో ఇల్లు ఇల్లు తిరుగుతా, వాడ వాడు తిరుగుతా, ఎవరింటి లోపల అడవిలో చూస్తానని ఆ పరమాత్ముడు జంగమయ్యా ఎడవ కెందు బట్టదో కొడుకు పందు బట్టదో విక్కల శూలం చక్కని జంగమయ్యా ఆ పరమాత్ముడు లోకాల శంకరుడు. మరి శంకు పోయిన పట్టం లోపల ఇప్పుడే దాన ధర్మాలు అడుగుతానని పరమాత్ముడు అగో సంక జోళ్ళ పట్టుకొని అగో ఎట్లా పోతున్నాడో.
పరమాత్ముడు లోకాల శంకరుడు. మరి ఊరి లోపల ఎంతమంది దానం చేసేటోళ్ళు ఉన్నారు, ఎంతమంది ధర్మం చేసేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ భక్తి చూసి సత్యం భక్తం అడిగడతానని ఆ చెక్కు పోయిన భక్తం లోపల అగో పరమాత్ముడు సంగమయ్యా అవి ఎట్లా పోతున్నారో విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు.
అన్నదమ్ములంట మనస అన్నదమ్ములంట, వారి మనతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మయ రూపులంట.
వారి.